నమస్తే వెల్కమ్ టు ఆర్టీఐ న్యూస్ ముందుగా హెడ్లైన్స్ మాజీ ప్రధాని భారతరత్న పివి నరసింహారావు నూట నాలుగవ జయంతి పివి జ్ఞానభూమిలో నివాళులు అర్పించిన మంత్రి పొన్నం ప్రభాకర్ తిరుమలలో శ్రీ శ్రీనివాస కళార్చనలో గందరగోళం కళాకారుల నుంచి ప్రదర్శన కొరకు డబ్బులు వసూలు జరిగిందంటూ ఆరోపణలు గాంధీ భవన్ కు చేరుకున్నారు క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లు రవి కొండ పేరు మార్పు వద్దు బిఆర్ఎస్ నాయకుల ఆందోళన రాష్ట్ర రవాణా యువజన క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డిని కలిసిన ఎంపీ కేశినేని శివనాథ్ కార్యకలాపాల సమన్వయంపై విస్తృతంగా చర్చ విశాఖ జగన్నాథ హాజరైన భక్తులు మెదక్ జిల్లా నర్సాపురం మున్సిపాలిటీ ఐదో వార్డు ఆకస్మిక తనిఖీ చేసిన కలెక్టర్ రాహుల్ రాజ్ మాజీ ప్రధాని భారతరత్న పివి నరసింహారావు నూట నాలుగవ జయంతి సందర్భంగా పివి జ్ఞానభూమిలో పివి కుటుంబ సభ్యులతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ నివాళులర్పించారు తర్వాత ఉచిత ఐస్ స్క్రీనింగ్ క్యాంపును ప్రారంభించారు మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ మాజీ భారత ప్రధాని పివి నరసింహారావు నూట నాలుగవ జయంతి సందర్భంగా వారికి ఘన నివాళులర్పిస్తున్న వారు దేశానికి అనేక సంస్కరణలు చేశారు మానవ వనరులకు సంబంధించిన విద్యా వ్యవస్థలో అనేక సంస్కరణలు తెచ్చారు నవోదయాలు గురుకులాలు తెచ్చారు విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తెచ్చారని అన్నారు దేశం తన కాళ్ళ మీద తాను నిలబడేలా ఆర్థిక సంస్కరణలు తెచ్చారు ఉమ్మడి కరీంనగర్ జిల్లా వంగరలో జన్మించారు వంగరలో స్మృతి వనం పూర్తి చేసే కార్యాచరణ తీసుకున్నారు వచ్చే జయంతి వరకు మెమోరియల్ సెంటర్ మ్యూజియంతో పాటు అన్ని బాగుండేలా ఏర్పాటు చేస్తాం మా గురువు చొక్కరావుకి అత్యంత సన్నిహితంగా ఉండేవారు యువతకు పివి నరసింహరావు జయంతి స్ఫూర్తి హిందీ స్థాయి నుంచి ప్రధాని వరకు ఎదిగిన బొదిగిన వ్యక్తి పివి నరసింహారావు ఆయన ఆర్థిక సంస్కరణలు విద్యా వ్యవస్థలు చేసిన మార్పులు ఆదర్శనమని కొనియాడారు తిరుమలలో నిర్వహించే శ్రీ శ్రీనివాస కళ్యాచనలో గందరగోళ వాతావరణం నెలకొంది తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చిన రెండు వేల మంది కళాకారులు తమ నుంచి ఓ వ్యక్తి రెండు వేల రూపాయలు వసూలు చేశారంటూ చెప్తున్నారు అయితే నృత్య ప్రదర్శనకు అనుమతి లేకపోవడంతో ఆందోళన చెందారు కళాకారులు కళాకారులు ఆస్థాన మండపం వద్ద బారులు తెరిన కళాకారులు తల్లిదండ్రులు నృత్య ప్రదర్శనకు అనుమతి ఇవ్వాలని కోరుతున్నారు గాంధీ కి చేరుకున్నారు క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లు రవి కొండా మురళి కడియం శ్రీహరి మరియు పార్టీకి చెందిన వారిపై తీవ్ర విమర్శలు చేయడంతో వివాదం రాజుకుంది దీంతో క్రమశిక్షణ కమిటీ సమావేశం ఏర్పాటు చేసి కొండా మురళిని పిలవడంతో కొండా మురళి తన వర్గీయులతో భవన్ చేరుకున్నారు తన అనుభవంలో ఉన్న భూమిలో కాసిన మామిడికాయలను అమ్ముకునేందుకు తీసుకెళ్తుండగా అటవీ శాఖ అధికారులు అడ్డుకోవడంతో తవనంపల్లి మండలం జి గొల్లపల్లి రైతులు అటవీ శాఖ అధికారులపై తిరగబడ్డారు దీంతో పరిస్థితి ఉద్రక్తంగా మారింది ఈ సందర్భంగా రైతులు సోమశేఖరు రామయ్య సిద్ధప్ప శ్రీనివాసులు గౌడ్ భాస్కరయ్య నాగరాజు నీరజాక్షాలు మొగులప్ప వెంకటరామయ్య చెంగల్ రాయలతో పాటు యాభై మంది రైతులు తమ ఆవేదనను మీడియా ఎదుట వెళ్లగక్కారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ ముత్తాతల కాలం నుంచి అనుభవంలో ఉన్న భూమికి పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో ప్రభుత్వం పట్టా మంజూరు చేసింది అన్నారు అప్పటి నుంచి తాము మామిడి చెట్లు నాటుకొని మామిడి పంటని నమ్ముకొని బతుకుతున్నామని తెలిపారు అయితే మామిడికాయలు పోసి అమ్ముకునేందుకు తరలిస్తుండగా అటవీ శాఖ అధికారులు అడ్డుకోవడం ఎంతమాత్రం న్యాయమన్నారు ఈ సంఘటనలో ఫారెస్ట్ అధికారులు జయశంకర్ సుదర్శన్ కుమార్ జబీ అల్లా నరేష్ తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన చెందారు మామిడి కాయలను తీసుకెళ్లరాదని అధికారులు అడ్డుకోవడంతో రేపు జిల్లా కలెక్టర్ వద్దకు వెళ్లనున్నారు ఈ విషయంపై వెంటనే ఉన్నతాధికారులు స్పందించాలని లేని పక్షంలో ఆందోళన దిగుతామని హెచ్చరించారు కోర్టు నుంచి నాలుగు రోజులుగా కాయ అప్పుడంతా నిలపలేదు ఇప్పుడు మాత్రం వచ్చి నిలిపినారు దీన్ని జయశేఖర్ సారు ధిక్కరిస్తున్నారు ఫారెస్ట్ ఆఫీసర్ జయశేఖర్ సారు ఇది పని చేయదు అనేసి అంటున్నారు హైకోర్టు ఆర్డర్ ఆర్డర్ పని చేయదు అనేసి అంటున్నారు అన్నపూర్ణ క్యాంటీన్ బదులు ఇందిరా క్యాంటీన్లుగా పేరు మార్చడాన్ని నిరసిస్తూ బీఆర్ఎస్ ఆందోళన కార్యక్రమం చేపట్టింది ఇక లిబర్టీలోని జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం ముందు భారత కార్పొరేటర్లు నాయకులు కార్యకర్తలు ఆందోళన చేపట్టారు ಜೈ ತೆಲಂಗಾಣ ಜೈ ತೆಲಂಗಾಣ రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖల మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డిని విజయవాడలోని క్యాంప్ కార్యాలయంలో విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని మర్యాద పూర్వకంగా కలిశారు ఈ సందర్భంగా రాష్ట్రంలో క్రీడా మౌలిక వసతుల అభివృద్ధి యువతకు మెరుగైన క్రీడా అవకాశాల కల్పనపై అభిప్రాయాలు వ్యక్తం చేశారు ఆంధ్రప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్ ఏసీఏ మరియు ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికార సంస్థ శాప్ కార్యకలాపాల సమన్వయంపై విస్తృతంగా చర్చ జరిపారు రాష్ట్రంలో ప్రతిభావంతులైన క్రీడాకారులకు ప్రోత్సాహం కల్పించేందుకు గల అవకాశాలపై ఇద్దరు నేతలు సమాలోచించారు సికింద్రాబాద్ యశోదా ఆసుపత్రికి చేరుకున్నారు సిట్ అధికారులు హాస్పిటల్లో ఉన్న ఎంపీ రఘునందన్ రావు స్టేట్మెంట్ రికార్డు చేశారు అధికారులు तो सार <laughs> దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా వచ్చే నెల ఎనిమిదవ తేదీన వైఎస్ఆర్ అభిమానులతో ఆత్మీయ సమ్మేళనం వైఎస్ఆర్ సిపి ఇంటలెక్చువల్ విభాగం అధ్యక్షులు వై ఈశ్వర్ ప్రసాద్ రెడ్డి తెలిపారు బంజారా హిల్స్ లోని ఎమ్మెల్యే కాలనీ రిక్రియేషన్ సెంటర్ లో ఆయన వైఎస్ఆర్ అభిమానులతో కలిసి జులై ఎనిమిదిన నగరంలో నిర్వహించనున్న వైఎస్ఆర్ అభిమానుల ఆత్మీయ సమ్మేళనం కరపత్రాన్ని ఆవిష్కరించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాదాపూర్లోని బొట్టా కన్వెన్షన్ సెంటర్లో ఈ ఆత్మీయ సమ్మేళనం నిర్వహిస్తున్నామని నగరంలో ఉన్న వైఎస్ఆర్ అభిమానులు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొంటారని ఆయన తెలిపారు వైఎస్ఆర్ ఒక యుగ పురుషుడని ప్రతి పేద గుండె తడిని చూశారు కాబట్టే మహానేత అయ్యాడని అన్నారు ఈ కార్యక్రమంలో నేతలు ఏపీ రెడ్డి వైఎస్ఆర్ సిపి ఇంటెలెక్చువల్ విభాగం ప్రధాన కార్యదర్శి చొక్కం సంజీవయ్య పిఎస్ కృష్ణమోహన్ రెడ్డి డాక్టర్ బిఎంకే రెడ్డి బి మధుసూదన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు అందరూ అందరి మనసులో శాశ్వతంగా నిలబడతారు అటువంటి వ్యక్తుల్లో అన్న డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పదహారు సంవత్సరాలే చనిపోయి అది ప్రతిక్షణం మదిలో మనసులో జ్ఞాపకాల్లో ఆయన నిలిచి ఉన్నారు ఆయన పుట్టినరోజు సందర్భంగా జూలై ఎనిమిదవ తారీఖు సేవా కార్యక్రమాలతో పాటు రక్తదానం అటువంటి అన్నదానం సేవా కార్యక్రమాలతో పాటు ఎవరైతే రాజశేఖర రెడ్డి గారిని అభిమానించారో ఎవరైతే రాజశేఖర రెడ్డి గారి వల్ల లబ్ధి పొందారో ఎవరైతే వారు ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ అయితే మీ విద్య విద్య కోసం ఆయన ఇచ్చిన ఫీజు రియంబర్స్మెంట్ ఇటువంటి వాటిలో లబ్ధి పొంది ఈ రోజు జీవనాన్ని సాగిస్తున్నారు వాళ్ళందరూ ఆయన్ని కృతజ్ఞత తీర్చుకునే రోజుగా భావించి జూలై ఎనిమిదవ తారీఖు గుట్టా కన్వెన్షన్ లో జరిగే కార్యక్రమానికి వచ్చి అందరు కార్యక్రమం విజయవంతం చేయాలి విశాఖ కొత్త రోడ్డు వద్ద జగన్నాథ రథయాత్రను ఘనంగా నిర్వహించారు విశాఖలోని వన్ టౌన్ పరిధిలో ఉన్న జగన్నాథ స్వామి ఆలయం నుంచి ప్రారంభమైన యాత్ర జగదంబ సెంటర్ చౌల్ట్రీ వరకు కొనసాగింది యాత్రలో భారీగా భక్తులు హాజరయ్యారు మహిళలు యువతులు చిన్నారుల ఆటపాటలు కోలాటాలు నృత్య ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి ఈ ఆధ్యాత్మిక వేడుకలో విశాఖ ఎంపీ శ్రీ భరతు ఎమ్మెల్యేలు వంశీ గణబాబు పాల్గొన్నారు

五块钱 జిల్లా నర్సాపూర్ మున్సిపాలిటీ ఐదవ వార్డు ఆకస్మిక తనిఖీ చేసిన కలెక్టర్ రాహుల్ శర్మ శనివారం ఉదయం శ్రీవారి దర్శనార్థం తిరుమల విచ్చేసిన పలువురు ప్రముఖులు టీటీడీ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు విఐపి ప్రారంభ దర్శనంలో శ్రీవారిని దర్శించుకున్న కర్ణాటక మంత్రి హెచ్కే పాటిల్ సినీ నటుడు సమీర్ హాసన్ స్వామివారిని దర్శించుకున్నారు దర్శనం అనంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలో వేద ఆశీర్వచనం అందించగా అధికారులు తీర్థ ప్రసాదాలు న్యూస్